హైదరాబాద్ బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్లో అక్రమంగా అరెస్టు చేసిన పాడి కౌశిక్ రెడ్డి గారిని కలవడానికి వెళ్లినటువంటి ఎమ్మెల్యేలను మాజీ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్రావు గారిని అడ్డుకున్న పోలీసులు. అక్రమంగా అరెస్టు చేసిన పాడి కౌశిక్ రెడ్డి గారిని ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండా కాలయాపన చేస్తున్న పోలీసులు. ఈ అరెస్టుపై ఎటువంటి సమాచారం ఇవ్వకుండా, కోర్టుకు పంపించకుండా సమయాన్ని వృధా చేస్తూ, విచారణ పేరుతో తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తూ కనీసం వారిని కలవనీయకుండా చేస్తున్నారు. పాడి కౌశిక్ రెడ్డి గారిని వెంటనే కోర్టుకు హాజరుపరచాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు.
మీకే నేను వచ్చి మేము నిలబడ్డా కూడా మా ముఖం
We want justice! We want justice! We want justice! ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. Justice! We want justice! We want justice! We want justice! We want justice! ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
మీరు దయచేసి మీరు మాట్లాడు. ఆగబోయా. ఇక్కడ అందరు ఎమ్మెల్యేలేనా?
మీడియా ఉందని ఎట్లా మాట్లాడుతారు? నేను ఎట్లా మాట్లాడతాను?
మీ మీద అబండాలు వేస్తా నేను.
అట్లా కాదు కదా సార్. మేము పేపర్ ఈడ కూర్చుండు కరెక్టా సార్?
ఏసీపీ గారు మీకు ఇప్పటి వరకు ఇంకా ఏసీపీ గారు ఒక రిక్వెస్ట్, మీరు ఇంకా కోర్టలే.
మీరు పోలీస్ స్టేషన్ ముందు కూర్చుండు కరెక్టా? మీరు లేదు, మీరు ఈడ కూర్చుండు కరెక్టా? మీరు సీనియర్, మరి సీనియర్ సార్, మీరు ఈడ కూర్చుండు కరెక్టా సార్?
నేను మీకు దండం పెడతా.
మేము అట్లెట్లయితే సార్,
ఇప్పటిదాకా ఆయన చూస్తారా? ఇప్పటిదాకా చూస్తారా? అట్లా పేపర్ వర్క్ పొద్దు నుంచి నడుస్తున్నారు.
అరే పేపర్ వర్క్ ఉంటుంది సార్, అది రిమాండ్. పోలీసు మీద దాడి చేసి దౌర్జన్యం చేస్తే ఆ రిమాండ్ సార్ అది.
మీరు పెట్టండి, మేము కోర్టులో పెట్టుకుంటాం.
మరి అరే కోర్టులో ఎట్లా పెడతాం? ఇట్లా పేపర్ ఇస్తాం అనుకుంటే దానికి సిస్టమ్ ఉంటుంది సార్, సిస్టమ్ ఉంటుంది దానికి.
దయచేసి నేను ఒక్కటే, మీరు తొందరగా పంపించండి, మీరు తొందరగా పంపించండి.
రిమాండ్ రిపోర్ట్ రెడీ చేసినాక మీరు సీనియర్ అట్లా కూర్చుండు కరెక్ట్ కాదు ప్లీజ్. మీరు అట్లా కూర్చుండు కరెక్ట్ కాదు.
మీరు కరెక్ట్ కాదు కాదు మాకు పొద్దున్న నుంచి పోలీసు వాళ్ళు ఆయన మాటలు వినకుండా మీరు న్యాయం చేయండి.
కాదు, అట్లా డైరెక్షన్ ఉండదు.
మీరు ఆయన న్యాయం చేయండి అంతే.
మేము 100% చేస్తాం సార్, అట్లా ఉండాలి సార్, అది పేపర్ వర్క్ ఉంటుంది సార్.
మరి ఇమ్మీడియట్ తోలియండి కోర్టు, తోలియండి కోర్టు, తోలియండి.